Jagityala జిల్లా కొడిమ్యాల మండలంలోని మంగళవారం ఉదయం పూడూరు గ్రామంలో చుక్కల మగ దుప్పి గాయాలతో పూడూరు గ్రామంలో రోడ్డు పక్కన ఇంట్లోకి వచ్చింది. దుప్పిని గమనించిన స్థానికులు, ప్రజలు అడవి శాఖ అధికారులకు సమాచారం అందించారు. అడవి శాఖ అధికారులు తీవ్ర గాయాలతో ఉన్న చుక్కల దుప్పిని కొడిమ్యాల మండలం పశువైద్యశాలకు తీసుకువస్తే 10 గంటలైనా వైద్యాధికారి లేకపోవడంతో కాంపౌండర్తో చికిత్స చేయించి కరీంనగర్ పార్కుకు దుప్పిని తరలించామని ఫారెస్ట్ అధికారి మొహీనుద్దీన్ తెలిపారు.
చలో.
అట్లకెళ్ళి ఆయన మెట్లకి ఎక్కదు.
ఎక్కడ ఎక్కడ మెట్లు ఎక్కడ ఎక్కడ జారుతుంది కదా కాలు.
ఎందుకు ఎక్కరాదు? అట్టి ఎగురు దుంకుతుంది కానీ కాళ్ళు నొప్పి.
మంచిగా ఉంటే
ఏ వద్దు, ఉండండి.
వెళ్ళారు అటు నెల్లుడు. కొడిమ్యాల రేంజ్ కదా, మరి కొడిమ్యాల ఉన్నారు అంట.
ఏంది కానీ వాళ్ళు వండుకున్నారు.
Forest department.
కాలు తాకింది దెబ్బ.
అటు వెనుకకు కొడుతుంది అయ్యా.
కాలు తాకింది.
ఇరిగింది బొక్క ఇరిగింది.
పంటాడు.